హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Kothapeta. ఎలా ఉన్నారు? బంగారం కొనాలంటే బంగారం షోరూమ్కి అయితే రావాలి. అది మన mukunda jewellers అండి. మన Mukunda jewellers first ever factory outlet అండి. ఇక్కడ విఏ చాలా తక్కువ, 2 to 12% మాత్రమే, మేకింగ్ ఛార్జెస్ లేవు. సో మీకు నచ్చిన ఐటమ్స్ కొనుక్కోవాలనుకుంటే ఆన్లైన్లో కొనుక్కోవచ్చు, లేదా మన షోరూమ్స్ Kukatpally, kothapet, Somajiguda and Khammam Wyra రోడ్లో ఉందండి. లేదా ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్లో క్లిప్ను పంపించేసి ఫుల్ డీటెయిల్స్ క్లియర్గా కనుక్కొని ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఈరోజు మీకు మంచి బ్రైడల్ సెట్ చూపిస్తున్నాను, రండి. సో అంటే చాలా హెవీగా ఉన్నది ఒకసారి చూపించాను అన్నయ్య అన్నారు కదా, సో అందులో భాగంగా చూపిస్తున్నాను అనమాట. ఈ నెక్లెస్ వచ్చేసి మనకి 35 ఎంత నెట్ వెయిట్ వచ్చేసి 35 గ్రామ్స్లో వచ్చేస్తుందండి నెట్ వెయిట్. చూడండి నెక్లెస్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా చాలా గ్రాండ్ లుక్గా ఉంది కదండి. సో చాలా చాలా బాగుంటుందండి. అండ్ ఇంకోటి వచ్చేసి మనకి హారం వచ్చేసి 120 గ్రామ్స్ అండి, 120 గ్రామ్స్ అండి. హెవీగా కనిపిస్తుంది కదండి, అంత హెవీ లుక్ ఉంది, అందుకే అంత బాగుందన్నమాట. ఇది 120 గ్రామ్స్ అండి. వడ్డానం వచ్చేసి మనకి 109 అండి, 109 గ్రాముల్లో వచ్చేస్తుందండి, 109 గ్రాముల్లో. సో టోటల్ సెట్ అంతా కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో మీకు. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఇయర్ రింగ్స్ అండి. దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ మేము ఇవి తీసాము, మీరు కావాలంటే వేరే కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి 24 గ్రామ్స్లో వచ్చేస్తుందండి, 24 గ్రామ్స్. సో చూసారా, నచ్చిందా మీకు? మీరు చాలా నుంచి అడుగుతున్నారు కదా ఒకసారి హెవీ సెట్ చూపించమని కొంతమంది అడిగారండి, వాళ్ళ కోసమని చూపించాను అనమాట. చూసేయండి. మనకి ఇంకా తొందర మీకు నెక్స్ట్ వచ్చే వీడియోలో 120 గ్రామ్స్లో కూడా మీకు నేను నెక్లెస్, హారం, ఇయర్ రింగ్స్ కూడా మంచి సెట్ అయితే చూపిస్తాను, చూసేయండి. Thank you so much watching.